భారతదేశ తొలి మహిళా గురువు, తెలంగాణ ఆడపడుచు సావిత్రిబాయి జన్మదినం నేడు. ఆధునిక భారతదేశంలో ఎంతగానో గర్విస్తున్న సావిత్రిబాయి పూలే తెలంగాణ ఆడబిడ్డ. నిజామాబాద్ గడ్డపై పుట్టిన ఈ ఆడబిడ్డ దేశంలోని అనేక సామాజిక రుగ్మతలపై పోరాడిన మహోన్నత మాతృమూర్తిగా నిలిచారు. శూద్రులు, అతిశూద్రులు, అగ్రవర్ణ మహిళలకు జ్ఞానానికి మూలమైన విద్యను అందించేందుకు పాఠశాలలను నెలకొల్పి విద్యాబోధన చేసిన తొలి మహిళా గురువు సావిత్రిబాయి పూలే. ఉపాధ్యాయురాలే కాకుండా సమాజంలోని అంధవిశ్వాసాలను, రుగ్మతలను తొలగించిన సంఘ సంస్కర్తగా, రచయిత్రిగా, కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రులు, అతిశూద్రులు, మహిళల సకల హక్కుల కోసం పోరాడిన సామాజిక విప్లవకారిణి సావిత్రిబాయి పూలే. ఘనమైన చరిత్ర కలిగిన సావిత్రిబాయికి ఈ దేశ చరిత్రలో మనువాద బ్రాహ్మణ వర్గం సముచిత స్థానం కల్పించలేదు. పైగా బహుజన వర్గాలకు విద్యాబోధన చేసేందుకు ఎన్నో రకాల వేధింపులకు గురిచేస్తూ అవమానించారు. దేశంలోని తొలి మహిళా గురువుగా గుర్తించకుండా చారిత్రక ఆధారాలు లేని పుక్కిటి పురాణాలలోని సరస్వతీదేవిని చదువుల తల్లిగా చూపెడుతూ నేటి సమాజంలో ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. ఈ దేశ చరిత్రలో నిజమైన చదువుల తల్లి సావిత్రిబాయిని గుర్తించడం లేదు. సావిత్రిబాయి జన్మదిన సందర్భంగా ఆమె చేసిన సేవలు, పోరాటాల గురించి ఎస్సివి న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. బహుజన వర్గాలకు, ప్రజలకు జ్ఞానాన్ని అందించిన భారతదేశ మొదటి గురువు సావిత్రిబాయి పూలే, తెలంగాణ ఆడపడుచు. ఆమె తల్లిదండ్రులు నిజామాబాద్ జిల్లా బోధన్లో నివసించేవారు. జీవనోపాధి కోసం మహారాష్ట్ర వెళ్ళి సతారా జిల్లా నయగాం గ్రామంలో స్థిరపడ్డారు. వారు మున్నూరు కాపు కులానికి చెందినవారు. వారి బంధువులు ప్రస్తుతం బోధన్ ప్రాంతంలో ఉన్నారు. రైతు కుటుంబంలో సావిత్రిబాయి జనవరి మూడు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు. తొమ్మిది ఏళ్ల వయసులో పన్నెండేళ్ల వయసున్న జ్యోతిరావును పంతొమ్మిది వందల నలభైలో వివాహం చేసుకున్నారు. అక్షర జ్ఞానం లేని సావిత్రిబాయికి జ్యోతిరావు పూలే ఇంట్లోనే విద్యాభ్యాసం నేర్పి విద్యావంతులుగా చేశారు. అహ్మద్నగర్ నగర్లో ఉపాధ్యాయురాలిగా శిక్షణ ఇప్పించారు. చదువుకు దూరంగా ఉండడం వల్లనే బహుజన వర్గాల ప్రజలు అణిచివేతకు, దోపిడీకి గురవుతున్నారని, వారిని చైతన్యవంతం చేసేందుకు జ్ఞానానికి మూలమైన చదువును చెప్పాలని నిర్ణయించుకున్నారు.
సావిత్రిబాయి జ్యోతిరావు పూలే దంపతులు ఫిబ్రవరి ఒకటి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో దేశంలోనే మొట్టమొదటి పాఠశాలను పూణేలోని ఒక ఇంట్లో తొమ్మిది మంది విద్యార్థులతో ప్రారంభించారు. ఈ పాఠశాల ఆరు నెలల పాటు విద్యాబోధన సాగి మూతపడింది. విద్యాబోధన చేసినందుకే పూలే దంపతులపై మనువాద బ్రాహ్మణుల దాడి. బహుజన వర్గాలకు చెందిన శూద్ర, అతిశూద్ర పిల్లలకు విద్యాబోధన చేయడం వల్ల జ్ఞానవంతులై తమపై తిరుగుబాటు చేస్తారని బ్రాహ్మణ మనువాద వర్గం కుట్రపూరితంగా వేదాలలో చదువు బ్రాహ్మణులకే పరిమితమని, శూద్రులు చదివితే అరిష్టమని ప్రచారం చేశారు. పూలే దంపతులు విద్యాబోధన చేయడం వైదిక ధర్మానికి విరుద్ధమని తీవ్రంగా వ్యతిరేకించారు. సావిత్రిబాయి పూలే ప్రతిరోజు పాఠశాలకు వెళ్లే దారి పొడవునా వేధింపులకు గురయ్యేది. వీధిలో నడిచి వెళుతున్న ఆమె మీద మనువాద వర్గాల ప్రోత్సాహంతో సామాన్య జనం రాళ్ళు, మట్టి, బురద, పేడ నీళ్లు చల్లేవారు. ఆమె అధైర్యపడకుండా పూలే ప్రోత్సాహంతో పాఠశాలకు వెళ్ళే ముందు సంచిలో మరొక చీరను పెట్టుకుని వెళ్ళి మార్చుకొని విద్యాబోధన చేసింది. తాము ఎన్ని విధాలుగా వేధింపులకు గురి చేసినా పాఠశాలలు నడపడం ఆపడం లేదని మనువాద బ్రాహ్మణ వర్గం జ్యోతిరావు పూలే తండ్రి గోవిందరావును కులం నుండి బహిష్కరించారు. మనువాద బ్రాహ్మణుల వేధింపులు భరించలేక తండ్రి గోవిందరావు పూలే దంపతులను పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ఇంటి నుండి వెళ్ళగొట్టారు. ఇంటి నుండి బయటకు వచ్చిన పూలే దంపతులు పట్టు విడవకుండా విద్యా ప్రచార ఉద్యమాన్ని కొనసాగించారు. పూణేలోని ఓ ముస్లిం వ్యక్తి భవనాన్ని అద్దెకు తీసుకొని పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మళ్లీ పాఠశాలను ప్రారంభించారు. అనతి కాలంలోనే పూణే పరిసర ప్రాంతంలో ఇరవై పాఠశాలలను ప్రారంభించి ఉచిత విద్యను అందించారు. దేశంలోనే విద్యా ఉద్యమం ప్రారంభించిన మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. సామాజిక ఉద్యమ నాయకురాలు సావిత్రిబాయి పూలే. నాటి సమాజంలో మానవ హక్కుల గురించి, సామాజిక సమస్యలు, స్త్రీలను చైతన్యపరిచి వారి హక్కుల గురించి జనవరి పదమూడు పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ను ఏర్పాటు చేసింది. స్త్రీలకు, రైతులకు, శ్రామికులకు రాత్రుల్లో వయోజన పాఠశాలలు నడిపింది. సతీ సహగమనం, బాల్య వివాహాలపై ఉద్యమాలు తీసింది. వీరి ఉద్యమాల ఫలితంగా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం జూలై ఇరవై ఐదు పంతొమ్మిది వంద పద్దెనిమిది వందల యాభై ఆరులో వితంతు పునర్వివాహ చట్టం తెచ్చింది. అసత్యాలతో అగ్రవర్ణ దురహంకార నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో నిర్మాణమైన నేటి సమాజంలో సత్యాన్ని శోధించడానికి సెప్టెంబర్ ఇరవై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తన భర్త మహాత్మా పూలేతో కలిసి సత్య శోధక్ సమాజ్ అనే సామాజిక ఉద్యమ సంస్థను ప్రారంభించి సత్య శోధన కోసం ఉద్యమం నడిపారు.
వితంతు కొడుకును దత్తత తీసుకున్న పూలే దంపతులు. బ్రాహ్మణ కుటుంబాల్లో ఆడపిల్లలకు చిన్నప్పుడే బాల్య వివాహాలు చేయడం వల్ల చాలామంది వితంతువులుగా మారేవారు. యుక్త వయసులోనే వితంతువులు గర్భిణి దాలిస్తే వారి ఇళ్లలోకి రానిచ్చేవారు కాదు. వారి పునరావాసం కోసం పూలే దంపతులు శరణాలయాలు నడిపారు. ఈ శరణాలయాల్లో కాశీబాయి బ్రాహ్మణ వితంతుకు పుట్టిన బాలుణ్ణి దత్తత తీసుకొని యశ్వంత్ అనే పేరు పెట్టారు. యశ్వంత్ను డాక్టర్ వరకు చదివించి ప్రజల సేవ కొరకే పని చేయించారు. సావిత్రిబాయి జ సామాజిక ఉద్యమాలలో పాల్గొంటూ శూద్ర, అతిశూద్రుల జీవితాలపై కవితలు, కథలు రాసి మంచి రచయిత్రిగా పేరు పొందింది. ఆమె కవితా సంపుటి కావ్య పూలేను పావన కాశీ సుబోధ్ రత్నాకర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రచురించింది. ఆమె ఉపన్యాసాల్లో కొన్ని పద్దెనిమిది వందల తొంభై రెండులో పుస్తక రూపంలో వచ్చాయి. భర్త చితికి నిప్పు పెట్టి ఆదర్శంగా నిలిచిన సావిత్రిబాయి పూలే. జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన మరణించడంతో సావిత్రిబాయి అంతులేని దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఈ దుఃఖంలో నుంచే మరో ఆదర్శానికి శ్రీకారం చుట్టింది. అప్పటి ఆచారాలలో బ్రాహ్మణుడి మంత్రోచ్చరణల తర్వాతనే అంత్యక్రియలు జరిగేటివి. బ్రాహ్మణులు లేకుండానే జరిపించాలని పూలే కోరిక మేరకు సావిత్రిబాయి పూలేను పూలే చితికి నిప్పు పెట్టింది. భారతదేశ చరిత్రలో భర్త చితికి భార్య నిప్పు పెట్టిన తొలి సంఘటన ఇదే. పూలే మరణానంతరం సత్య శోధక్ సమాజ్ బాధ్యతను స్వీకరించి నడిపించింది. ప్లేగు వ్యాధి బాధితులకు సహాయం చేస్తూ ఆ వ్యాధికే బలైంది సావిత్రిబాయి పూలే. పద్దెనిమిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో మహారాష్ట్రలో తీవ్ర కరువు, పేగు వ్యాధి జనజీవనాన్ని అతలాకుతలం చేశాయి. ఈ ప్రా ఈ స్థితిలో కరువు ప్రాంతాల్లోని దళితులు, పేదల కోసం జోలపట్టి విరాళాలు సేకరించి అందించింది. ప్లేగు వ్యాధి సోకిన పేదలకు దగ్గరుండి సేవలందించింది. చివరకు ఆ ప్లేగు వ్యాధి ఆమెకు సోకి మార్చి పది పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరణించింది. ఆమె దత్తపుత్రుడు యశ్వంత్ అంత్యక్రియలు జరిపించాడు. సావిత్రిబాయిపై మనువాదుల వివక్ష. భారతదేశ చరిత్రలో తొలి మహిళా గురువుగా చదువుల తల్లి సావిత్రిబాయి సేవలను మనువాదులు గుర్తించకుండా చారిత్రక ఆధారాలు లేని పురాణాలలోని సరస్వతీదేవి నిజమైన చదువుల తల్లి అంటూ బూటకపు ప్రచారం చేస్తున్నారు. బహుజన వర్గాలు తమ పిల్లల అక్షరాభ్యాసం సరస్వతీదేవి ముందు చేయిస్తున్నారు. ఇప్పటికైనా అసలైన చదువుల తల్లి సావిత్రిబాయి పూలేను గుర్తించి గ్రామ గ్రామాన ఆమె జన్మదిన కార్యక్రమాలు నిర్వహించాలని సామాజిక చైతన్య వేదిక సోషల్ మీడియా కోరుతుంది.